Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మాధురి. సూర్యాపేట 8/5/2024 సూర్యాపేట జిల్లా కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా స్వీప్ 2024 ఇండియన్ ఎక్స్ప్రెస్ వారి సౌజన్యంతో ప్రభుత్వ మెడికల్ కళాశాల నుండి పాత bus stand, PSR centre, Khammam cross road, 60 feet road, వాణిజ్య భవన్, కొత్త బస్టాండ్ మీదుగా కలెక్టరేట్ వరకు నిర్వహించిన బైక్ ర్యాలీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు, జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ రిపోర్టర్ కట్టా సైదులు.
మన స్వీప్ యాక్టివిటీస్ కూడా ఆ రోజుతో ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు చేయాలని నిశ్చయించడం జరిగింది. మరి ఇందులో చెప్పగానే ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు అందరూ కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి ఈరోజు ట్రాఫిక్ని కూడా చాలా జాగ్రత్తగా కోఆర్డినేట్ చేసి ఎక్కడికక్కడ బ్యారికేడ్స్ పెట్టి మనకినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ఎంత బలవత్తరమైనది, ఎంత బలమైనదో మనందరికీ తెలుసు. అయితే ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్పదలుచుకున్నాను నేను. నిజంగా మనం అన్ని కాళ్ళు, చేతులు, కన్ను, ముక్కు, చెవి అన్నీ ఉండి మనం ఓటు వేయడానికి పోలింగ్ స్టేషన్కి వెళ్ళడానికి ఎంతో బాధపడుతున్నాం. కానీ లాస్ట్ టైం మేము ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని Women and Child Welfare and PWD department వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఒక ప్రక్రియ స్టార్ట్ చేసి ప్రతి ఒక్కరిని, ప్రతి వికలాంగుని కూడా ముందుకు తీసుకురావాలి, ఓటు వేయించాలని మనం నిర్ణయం తీసుకోవడంతో జిల్లాలో 96.21% మనం ఓట్లని వికలాంగుల చేత ఓట్లు వేయించాం. వేరే సకలాంగులు అన్ని రకాల ఉన్న మనం 85% మాత్రమే వేస్తాం. అంటే మనకన్నా 11.2% ఎక్స్ట్రా వాళ్ళు వికలాంగులు ఓట్లేశారు. ఒక్క తుంగతుర్తిలో అయితే 98.57% ఓట్లేశారు. సో ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఇది ఎక్కడ రికార్డు నమోదు కాలేదు, కానీ మన దగ్గర టోటల్ రికార్డు ఉంది, మనం ఎక్కడికి పంపలేదు. But it is a, I feel it is a India record. ఎక్కడ Women and Child Welfare department ఈసారి కూడా పెద్ద ఎత్తున వాళ్ళు స్వీప్ యాక్టివిటీ చేసి ప్రతి ఇంటికి వెహికల్ పంపిస్తుంది. ఎలక్షన్ కమిషన్ ఏం ఉత్తర్వులు ఇచ్చిందంటే ఎవరన్నా సాక్ష్యం యాప్లో నమోదు చేసుకుంటే వాళ్ళకి ఇమ్మీడియట్ గా ఉందని మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. దాని మీద మనం ఈసారి చాలా వందల్లో వెహికల్స్ కూడా పెట్టి వాళ్ళ ఇంటికే వెహికల్ పంపించి ఓటు వేయించి ప్రయారిటీ లైన్ ఇచ్చి మళ్ళీ వెనక్కి పంపించడానికి కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే జిల్లాలో హోమ్ ఓటింగ్ కూడా 90% అయింది. మొన్న ఫస్ట్ 2 రోజులు మొదటి విడత, రెండో విడత ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. రెండో విడత వాళ్ళకి ఆబ్సెంటీసీ మళ్ళీ ఆపర్చునిటీ ఇచ్చాం. I feel that is 98% ఖచ్చితంగా హోమ్ ఓటింగ్ కూడా చేస్తాం. దీనికి సహకరించిన ప్రతి ఎన్నికల సిబ్బందికి కూడా నేను ఖచ్చితంగా వాళ్ళకి కంగ్రాచులేట్ చేస్తున్నాను. అంటే అనేక మంది ఎస్హెచ్జి ఉమెన్ వచ్చారు, అదేవిధంగా మన ఉమెన్ ఎంప్లాయీస్ కూడా వచ్చారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇంత పెద్ద ఎత్తున హాజరైన మీ అందరికి కూడా మరొకసారి జిల్లా యంత్రాంగం తరఫున, జిల్లా ఎన్నికల సంఘం తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.